తాజాగా AP fibre net chairman GV Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ప్రభుత్వంలో తీవ్ర చర్చకు కారణమయ్యాయి. అటు రాజకీయ వర్గాల్లోనూ ఇటు ఐఏఎస్ అధికారుల్లో కూడా అవి తీవ్ర చర్చకు కారణమవుతూ ఉన్నాయి. జీవి రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు పత్రికల్లో పతాక శీర్షికలకు ఎక్కేసరికి స్వయాన మంత్రి గారు కూడా రంగంలోకి దిగి ఈ పంచాయతీని సెటిల్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. జీవి రెడ్డి గారి వ్యాఖ్యలో కీలకమేంటి? MD Dinesh Kumar IAS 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 అని చెప్పి చాలాసార్లు నొక్కిపడుతూ రాజద్రోహానికి పాల్పడ్డారు అన్నారు. డైరెక్ట్ అదే పదమే. అసలు చెప్పినట్లే వినట్లే, ఏం లెక్కలు చూపించట్లే, తీసేసిన ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు, రకరకాల అలిగేషన్. అంతేకాదు, జీవి రెడ్డి గారు చేసిన రకరకాల ఆరోపణలే కాకుండా గత ప్రభుత్వంలోనే మేలు, మేము ఇప్పుడు 9 నెలలు ఒక కొత్త కనెక్షన్ ఇయ్యలే, సంస్థ నిర్వీర్యం అయిపోతూ ఉంది, 24 అవర్స్ అసలు సర్వీస్ కూడా ఇవ్వలేకపోతూ ఉన్నాం, ఉండడమా నేను పోవడమా ఏదో ఒకటి జరిగితే బెటర్ అని చెప్పి అంత తీవ్రమైన ఆవేదనను ఆగ్రహాన్ని ప్రదర్శించారు. సో ఆయన ఉద్దేశం కరెక్టే కావచ్చు. ఒక చైర్మన్ స్థానంలో ఉన్నాం, సంస్థను పాజిటివ్గా నడిపించాలి, సో that సంస్థ వల్ల జనానికి మంచి జరగాలి, సంస్థకు మంచి జరగాలి అని చెప్పి ఆయన ఆలోచన మంచిది కావచ్చు. బహుశా ఆలోచనలకు ఎక్కడో బ్రేక్ అవుతూ ఉంది, ఆ బ్రేక్కి అధికారులే కారణం అన్నది జీవీ రెడ్డి గారి ఫీలింగ్ కావచ్చు. ఈ క్రమంలో మంత్రి గారు రంగంలో దిగారు. జీవీ రెడ్డి గారిని వివరణ ఇవ్వమన్నారు, ఎండి దినేష్ కుమార్ని వివరణ ఇవ్వమన్నారు, ఇద్దరితో ఇద్దరిని వివరణ ఇవ్వమన్నారు. అండ్ అదే సమయంలో ప్రభుత్వ కరపత్రికగా భావించే పత్రికలోనే వచ్చిన కథనం ప్రకారం కనుక చూస్తే జీవీ రెడ్డిని మెల్లగా కార్నర్ చేసే ప్రయత్నాలు చేస్తారా? ఈ మొత్తం ఎపిసోడ్లో జీవీ రెడ్డిని ఏమైనా కనుక బలి చేస్తారా అంటే ఇప్పటికి ఇక్కడ కాకపోయినా రాబోయే రోజులు అదే జరుగుతుందేమో అని చెప్పి అయితే అనిపిస్తూ ఉంది. సో ప్రభుత్వ కరపత్రిక రాసుకుంటూ వచ్చింది ఏంది? జీవీ రెడ్డి వ్యాఖ్యల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది అంటారు. అండ్ అదే సమయంలోనే ఐఏఎస్ వర్గాలు చాలా గుర్రుగా ఉన్నాయి జీవీ రెడ్డి వ్యాఖ్యల మీద. దినేష్ కుమార్ ఐఏఎస్ ఐఏఎస్ అని నొక్కి నొక్కి పలికి రాజద్రోహానికి పాల్పడ్డారు అని చెప్పడం కరెక్ట్ కాదు, మా అధికారాలను చైర్మన్లు లాగేసుకుంటామంటే కుదరదు కదా అని వాళ్ళు అంటున్నారు. ఇది మేము ఐఏఎస్ అధికారుల సంఘం మీడియా సమావేశం పెట్టి దీని మీద మాట్లాడే బదులు ముఖ్యమంత్రి గారి మీద ఈ వ్యవహారాన్ని తేల్చుకోవాలని చెప్పి వాళ్ళ పంచాయతీ అండ్ జీవీ రెడ్డి గారి మీద కంప్లైంట్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్తూ ఉన్నారట. సో ఐఏఎస్ అధికారులందరూ వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే డెఫినెట్లీ జీవీ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారు ఏమైనా అంటారా? ఏదైనా ఉంటే ఇంటర్నల్గా చెప్పాలి, మీడియాకి ఎందుకు ఎక్కావంటారా?
ఇప్పటికే ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గం చాలా ఒక్కపోతకు గురవుతుంది అని చెప్పి బహిరంగ ఆరోపణలు, బహిరంగ విమర్శలే కనిపిస్తూ ఉన్నాయి, బహిరంగ వ్యాఖ్యలే కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఆ మేరకు ఆయన జీవీ రెడ్డి గారు డైరెక్ట్గా వ్యాఖ్యలు చేయడం, గత ప్రభుత్వంలోనే మేలే మేము ఒక్క కనెక్షన్ ఇవ్వలేకపోయామని చెప్పి ఆయన చెప్పడం, అధికారులు ఐఏఎస్ అధికారులు ఆయన మీద ఆగ్రహంతో ఉండడం, ముఖ్యమంత్రి గారికి తేల్చుకునేకి వెళ్తూ ఉండడం, ఇవన్నీ పరిణామాలు చూస్తే మెల్లగా జీవీ రెడ్డిని కార్నర్ చేసినా కూడా ఆశ్చర్యం ఉండకపోవచ్చు. అది ఒకేసారి బ్లాస్ట్ అవ్వకుండా మెల్లమెల్లగా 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 కార్నర్ అయితే బలంగా చేస్తారేమో మరి. అంటే సో that ప్రాబల్యం లేకుండా చేయడం, ఆయన సైలెంట్గా తీసి పక్కన పెట్టడం, మరి అంతవరకు వెళ్తారేమో చూడాలి. మొత్తం మీద ఇది ఎలాంటి సెటిల్మెంట్ జరుగుతుంది.